ఇక ఎమ్మెల్సీ కవితను కలిసిన కేటీఆర్, హరీష్ రావు. ఢిల్లీ ఈడీ సెంట్రల్ ఆఫీసులో కవితను విచారించిన ఈడీ అరెస్టు చేయడాన్ని ఛాలెంజ్ చేస్తూ నేడు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నటువంటి కవిత భర్త అనిల్. వాట్సాప్ చాటింగ్లు, లావాదేవీలపై ఆరా. కస్టడీలో తొలి రోజున కవితకు ప్రశ్నలు సంధించిన ఈడీ. ఈ కేసులో ఇప్పటికే అరెస్టైన వారితో సంప్రదింపులపై ఆరా. ఈడీ కార్యాలయంలో 6 గంటల పాటు విచారణ. కవితను కలిసిన భర్త అనిల్, కేటీఆర్, హరీష్ రావు. లాయర్ విక్రమ్ చౌదరితో కేటీఆర్, హరీష్ ప్రత్యేక భేటీ. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను కస్టడీలోకి తీసుకున్న ఈడీ అధికారులు తొలి రోజున ఆమెను సుదీర్ఘంగా ప్రశ్నించారు. ఈడీ అసిస్టెంట్ డైరెక్టర్ జోగిందర్ సింగ్ నేతృత్వంలో ఆదివారం ఈ విచారణ కొనసాగినట్లు తెలిసింది. ఈ కేసులో ఇతర నిందితులతో వాట్సాప్ చాటింగ్లు, కొందరు మధ్యవర్తుల ద్వారా జరిగిన లావాదేవీలు, లిక్కర్ స్కామ్లో లబ్ధి పొందేందుకు ముడుపులు ఇచ్చారన్న ఆరోపణలపై ప్రశ్నలు సంధించినట్లు సమాచారం. అలాగే ఈ కేసులో ఇప్పటికే అరెస్టైన వారితో ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, వారితో ఏమేమి సంప్రదింపులు జరిపారన్న అంశాలపై ఆరా తీసినట్లుగా తెలిసింది. కేసులో అప్రూవర్లుగా మారిన వారు ఇచ్చిన సమాచారాన్ని కవిత ముందు ఉంచి దాని ఆధారంగా పలు ప్రశ్నలు అడిగినట్లుగా సమాచారం. ఉదయం 10 గంటలకు ప్రారంభమైన విచారణ సాయంత్రం 6 గంటల వరకు సుదీర్ఘంగా కొనసాగిందని, మధ్యలో విరామం పోగా 6 గంటల పాటు కవితను ప్రశ్నించారని తెలిసింది. కోర్టు ఆదేశాల మేరకు ఈ విచారణ మొత్తాన్ని ఈడీ అధికారులు వీడియో రికార్డు చేసినట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. ఆ తర్వాత కవిత కుటుంబ సభ్యులు కలిశారు. ఇది వార్త. సో ఎంత క్లియర్ కట్గా ఈడీ దర్యాప్తు చేస్తోందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఈడీ క్రెడిబిలిటీకే ప్రమాదం తెచ్చిపెట్టేటటువంటి విషయంగా మారిపోయింది లిక్కర్ స్కామ్ అనేది. ఎందుకంటే ఇన్నిసార్లు సమన్లు ఇస్తూ ఉంది. ఇది జనరల్గా ఇది ప్రాపగండా వార్తలు చూస్తూ ఉంటే మనకి నిజంగానే కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ చేయిస్తుందా, ఈడీని వాడుతోందా అని చెప్పేసి ఇప్పుడు ఒకసారి సమన్లు ఇచ్చిన వెంటనే గౌరవప్రదంగా హాజరై చట్టాన్ని గౌరవించి విచారణకు సహకరిస్తే ఆటోమేటిక్ ఇంత పెద్ద రచ్చ అవ్వదు. ప్రతిసారి సమన్లు ఇవ్వటం అది వార్త వస్తుంది. సమన్లను రాము మేము అని చెప్పటం, 1 2 3 4 ఇలా 10 సార్లు కేజ్రీవాల్కి సమన్లు ఇచ్చారు అనుకుంది, 9వ సారి ఇచ్చారు, 9 సార్లు వార్త వచ్చిందిగా. అది ఎలా కనిపిస్తుంది ప్రజానీకానికి? ఈడీ దాడి, ఈడీ చేసేది సోదా, దాడి కాదు. ఈడీ చేసేది దర్యాప్తు, ప్రతీకారం కాదు, కక్ష సాధింపు కాదు. ఈడీ అడిగేవి ప్రశ్నలు, ఈడీ చేసేది విచారణ. తప్పుంటేనే లోపలేస్తారు, తప్పు లేదంటే ధన్యవాదాలు మీకు సహకరించినందుకని పంపించేస్తారు. ఎంత హెన్స్ ప్రూవ్డ్ కదా. గతంలో మన ఎమ్మెల్సీ కవిత పిళ్ళై ఎవరో నాకు తెలియదు, పిళ్ళైకి నాకు అసలు సంబంధం లేదని చెప్పారు. అవన్నీ ఆన్ రికార్డెడ్. ఈరోజు అదే పిళ్ళై అప్రూవర్గా మారారు, విషయాలన్నీ చెప్పారు. వాటి ఆధారంగా క్రాస్ క్వశ్చన్స్ వేస్తారు ఆటోమేటిక్గా. ఒకే క్వశ్చన్ 4-5 రకాలుగా వేస్తారు. ఆ విచారణ కేవలం ఓరల్గా, అంటే వీడియో రికార్డ్ చేస్తున్నారు కాబట్టి ఓరల్గా మాత్రమే ఉండదు, రిటర్న్గా కూడా ఉంటుంది. నీకు ఒక ప్రశ్న, దాని సమాధానం నువ్వు రిటర్న్గా ఉండాలి. ఎందుకంటే కోర్టులో సబ్మిట్ చేసేటప్పుడు ఇదంతా కూడా ఒక ప్రాసెస్. అంత పకడ్బందీ విచారణ చేస్తున్నప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి కూతుర్ని అంత ఈజీగా లోపల వేసారు. ఎక్కడో ఒక మతలబు జరగకపోతే ఇదంతా జరగదు. కాబట్టి ఈడీ, సిబిఐ ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆయా స్వతంత్ర సంస్థల యొక్క దర్యాప్తుల్ని, వాటి యొక్క వ్యవహార శైలిని, వాటి నిబద్ధతని తీవ్ర స్థాయిలో ఎప్పుడూ కూడా వ్యతిరేకించకూడదు. అవి మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నాయి. ఈ దేశాన్ని, ఈ దేశంలో ఉన్నటువంటి అవినీతి పురుగుల్ని జల్లెడపడతా ఉన్నాయి. చూడండి, మూడోసారి మోదీ అధికారంలోకి వచ్చాక వాటి తీరుతెన్నులు ఇంకా అగ్రెసివ్గా ఉంటాయి. మీకు మాకు సంబంధం లేదు, we don't want to involve in any manner అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత జరిగేది ఇక యుద్ధమే. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.